బడ్జెట్లో తెలుగు రాష్ట్రాలకు నిరాశ కలిగింది. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు భారీగా ఆశించాయి. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం లైట్ తీసుకున్నట్లుగా కనిపిస్తుంది. నిర్మలమ్మ పద్దుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. తెలుగింటి కోడలు తీరుపై అసంతృప్తి వ్యక్తమవుతుంది. Regional ring road, metro rail విస్తరణ, ఐటీఐఆర్ పునరుద్ధరణకు నిధులు కోరింది రేవంత్ సర్కార్. బడ్జెట్లో తెలుగు రాష్ట్రాలకు నిరాశ కలిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు.
బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. అసలు బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఇటు బీజేపీ ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు గెలిచి కూడా ఉపయోగం లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. అసలు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిచినట్టయితే ఖచ్చితంగా రాష్ట్రానికి రావాల్సిన నిధుల వాటా ఏదైతే ఉందో ఖచ్చితంగా నిలదీసే వాళ్ళం, మనకు రావాల్సిన వాటా ఖచ్చితంగా దక్కించుకునే వాళ్ళం అని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ కూడా ఒక మీడియాకు సంబంధించిన పేపర్ అంటే మీడియాకు సందేశం కూడా ఇవ్వడం జరిగింది. ఆయన అసలు కేంద్రంలోకి రావాల్సిన బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ సంబంధించి అసలు మన రాష్ట్రానికి రావాల్సిన విషయంలో ఇటు కాంగ్రెస్ ఎంపీలు కానీ బీజేపీ ఎంపీలు కూడా పూర్తిగా విఫలమైపోయారు. అసలు వాళ్ళు ఉండి కూడా ఉపయోగం లేకుండా పోయిందని చెప్పేసి కూడా చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనపడుతుంది బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా. ఎందుకంటే అసలు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన బడ్జెట్ ముఖ్యంగా అసలు ఎక్కడా కూడా అంటే మన ఒకవైపు ఇక్కడ నుంచి జీఎస్టీ తీసుకుంటున్నప్పటికి కూడా దక్షిణాది రాష్ట్రాల్లో అత్యధికంగా దక్షిణాది రాష్ట్రాల నుంచి అత్యధికంగా జీఎస్టీ తీసుకుంటున్నప్పుడు కూడా సెంట్రల్ జీఎస్టీ, సో ఒక రాష్ట్రానికి రావాల్సిన వాటా విషయంలో మాత్రం అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. దీనిపైన ఎందుకు ఇటు కాంగ్రెస్ ఎంపీలు, బీజేపీ ఎంపీలు మౌనంగా ఎందుకు ఉంటున్నారు అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపిస్తుంది. ఖచ్చితంగా అదే మన తెలంగాణ అస్తిత్వం కోసం బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిచినట్టయితే ఖచ్చితంగా తెలంగాణ అస్తిత్వం కోసం ఖచ్చితంగా పార్లమెంట్లో పోరాటం చేసేవాళ్ళము, ఖచ్చితంగా మనకు రావాల్సిన వాటా మనం దక్కించుకునే వాళ్ళం అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎప్పటికైనా సరే ఇటు cmrevanth reddy అనేక సార్లు ఢిల్లీకి వెళ్ళారు, కానీ 33 సార్లు ఢిల్లీకి వెళ్ళారు, కానీ కనీసం మన కేంద్రం నుంచి రావాల్సిన వాటా ఏదైతే ఉందో రాష్ట్రానికి దాని విషయంలో కూడా ఎన్నడూ కూడా మాట్లాడలేదు. ఇప్పటికైనా సరే అటు బీజేపీ ఎంపీలు కానీ కాంగ్రెస్ ఎంపీలు కూడా ఖచ్చితంగా పార్లమెంట్లో బీజేపీని ఖచ్చితంగా నిలదీయాలని చెప్పేసి కూడా BRS party working president KTR చెప్తున్నారు. బీఆర్ఎస్ party కూడా అదే చెప్తూ వస్తుంది.
Right,
Chakri.
thank you Saidulu. ఇక మరోవైపు కేంద్ర బడ్జెట్పై కోటి ఆశలు పెట్టుకుంది ఏపీ ప్రభుత్వం. ఎన్డీఏలో టీడీపీ కీలక భాగస్వామిగా ఉండడంతో నిధులు వస్తాయని నమ్మకం పెట్టుకుంది. కేంద్ర సహకారంతో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలనుకున్నారు చంద్రబాబు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మోహన్ లైవ్లో అందిస్తారు. మోహన్.
Thank you Chakri. మనం చూసుకోవచ్చు, ఈ రోజున ఎనిమిదో సారి బడ్జెట్ ని ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ 2025-26 దానికి సంబంధించినటువంటి బడ్జెట్ ని ఈ రోజున లాంఛనంగా పార్లమెంట్ లో ప్రవేశపెట్టారు. ఎగ్జాక్ట్లీ 11 గంటలకు ఆ బడ్జెట్ ప్రసంగాన్ని స్టార్ట్ చేశారు నిర్మలా సీతారామన్. ఈ నేపథ్యంలో కోటి ఆశలతో ఎదురు చూస్తున్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా నిరాశ లోనయ్యారని చెప్పుకోవాలి. ఇక్కడ మనం చూసుకుంటే ఏదైతే పెద్ద పెద్ద ప్రాజెక్టులకి కానీ కావచ్చు, ఎందుకంటే ఎన్డీఏలో కీలకంగా టీడీపీ వ్యవహరిస్తుంది. ఎందుకంటే అత్యధికంగా సీట్లు సంపాదించినటువంటి ఎంపీ సీట్లు సంపాదించినటువంటి టీడీపీ అటువైపు, మరోవైపు బలమైన నేత జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరూ కూడా ఎన్డీఏలో కీలకంగా ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈసారి నిధులు భారీ ఎత్తున వస్తాయని చెప్పేసి ఎదురు చూశారు. ఈ నేపథ్యంలో బీహార్ ఎలక్షన్స్ రానున్న నేపథ్యంలో బీహార్ కి కేటాయించినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ మాత్రం మొండి చేయ చూపించారు. మొత్తం మనం చూసుకుంటే పూర్తిగా బడ్జెట్ లో ఒక్క ఏదైతే ఆ 12 లక్షల వరకు పన్ను రాయితీ అనే ఒక హైలైట్ చేసే అంశం తప్పించి మిగిలిన ఏది కూడా తెలుగు ప్రజలకు దక్కలేదనే చెప్పుకోవచ్చు. ఎటువైపు చూసినా సరే ఇటు ఏదైతే ఇందిరాసాగర్ ప్రాజెక్ట్, పోలవరం ప్రాజెక్టుకు కూడా ఏదైతే నిధులు కేటాయిస్తున్నట్లుగా సరైన నెంబర్ అయితే రాలేదు. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు ఖచ్చితంగా బీజేపీ సపోర్ట్ ఉంటుందని చెప్పేసి ఎన్డీఏలో ఎన్నోసార్లు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో దీనికి కూడా సరైన నిధులు కేటాయించలేదని చెప్పేసి వాపోతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా అధికార పక్షం సంబంధించినటువంటి వారు ఎవరు కూడా స్పందించలేదు. మరి చూడాలి, మరి కాసేపట్లోనే ఏమన్నా స్పందిస్తారు. ఇటు ప్రతిపక్షం కూడా ఎవరు సరిగ్గా స్పందించిన దాఖలాలు లేవు. ఇటు వచ్చి వామపక్షాలు మాత్రమే ఈ బడ్జెట్ లో ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా పేదల వ్యతిరేక బడ్జెట్ గా CPI పేర్కొన్నారు.
Right,
ఏదైతే సిపిఐ పేర్కొన్నట్లుగా పేదలు వ్యతిరేక బడ్జెట్ గానే ఇదంతా కూడా చూసుకోవచ్చు Chakri.
Right Mohan, right, thank you Mohan.